అరే మీరు చేసేది తప్పు, వాక్యానుసారంగా మీరు చేసేది తప్పు అని ఒక సేవకుడు సంఘంలో గద్దించినప్పుడు ఎందుకు లోబడట్లేదు? నిజంగా విశ్వాసం లోబడాలండి. ఖచ్చితంగా లోబడి దాన్ని సరి చేసుకునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా దేవుడు క్షమిస్తాడు. ఒకవేళ మీరు దాన్ని విడిచిపెట్టకుండా దానిలో కొనసాగరా, ఖచ్చితంగా దేవుడి కొరకు మీరు లోనవుతారు. మీరు చేసే తప్పని తెలిసినా కానీ మీరు కొనసాగిస్తున్నారంటే తప్పిదాన్ని ఖచ్చితంగా ఈ లోకం క్షమిస్తుందేమో కానీ దేవుడు ఎంత మాత్రం కూడా క్షమించడు, విడిచిపెట్టడు. ఈ మనుషులు క్షమించవచ్చేమో నేను, కానీ దేవుడు మాత్రం క్షమించడు. ఎట్టి పరిస్థితుల్లో దేవుని ఉగ్రతకే ఖచ్చితంగా గురవుతాడు. కొంచెం లేట్ అయినా అటు ఇట్లో తప్పక దేవుని తీర్పు, దేవుని ఉగ్రత మన మీద వస్తుంది, గుర్తుపెట్టుకోండి. సో వారు చేసిన అపరాధాన్ని బట్టి లోబడ్డారు. సేవకుడి యాజకుడి మాటలు విన్నారు, గ్రహించారు, ఒప్పుకున్నారు, పశ్చాత్తాప హృదయంతో విన్నారు, విని విడిచిపెట్టలే మనకలాగా. ఆ అతిక్రమాన్ని, ఆ అపరాధాన్ని తీసివేయడానికి పూనుకున్నారు, నిబంధన చేసుకున్నారు ఆయన. చక్కగా ఎజరా దగ్గరికి వచ్చారు, మాట విన్నారు. మాట విని మేము విడిచిపెట్టేస్తాం, ఎంత ధైర్యం కావాలి నిజంగా. అదే పరిస్థితి మన క్రైస్తవ సమాజంలో ఉంటే ఒకవేళ మనం కూడా అలా చేస్తే, అన్యస్త్రీని వివాహం చేసుకున్నప్పుడు విడిచిపెట్టే అన్నప్పుడు విడిచిపెట్టగలం? అసలు విడిచిపెట్టలేం. అవసరమైతే సరి చేసుకోవాలి. నేను చెప్పాను గడిచిన బైబిల్ తరపున కూడా ఎంతమందిని జ్ఞాపకం చేశాను, నిజంగా అన్యస్త్రీని వివాహం చేసిన రూతును కూడా జ్ఞాపకం చేసుకోండి. సో ఖచ్చితంగా మనం ఒప్పుకోవాలి.